ఈ జీవన్ రెడ్డి ఏం చేసిండంటే, ఇన్ని నూకలు పోసిండు, ఇన్ని నీళ్లు పెట్టిండు ఇంత బుత్తల. పెట్టగానే కోడి పిల్లలన్నీ నూకలు బుక్కినాయి, నీళ్లు తాగుతున్నాయి. ఇక 2 రోజులు అయిన తర్వాత, రెండో తర్వాత మెల్లగా తల్లి కోడి ఏం చేసిందంటే ఆ గచ్చులకెళ్ళి మెల్లగా బయటికి దుంకింది. దుంకంగా ఆ పిల్లలు ఏం చెప్తున్నారు ఎరికేనా? ఆ పిల్లలు, "ఎందుకు పోతున్నావు అమ్మ, అటు పోతున్నావు? జీవన్ రెడ్డి గారు నూకలు చల్లిండు, నీళ్లు పోసిండు, మంచిగా నూకలు బుక్కుకుంటా నీళ్లు తాగి ఈయనే ఉండక అటు ఇటు ఉరుకుతున్నావు ఏందని ఈ పిల్లలు, పుట్టిన పిల్లలు తల్లిని అంటా ఉన్నాయి. అంటే అప్పుడు ఆ తల్లి కోడి చెప్పింది, ఇప్పుడు పోస్తాడు నూకలు, తర్వాత పోస్తాడు రా, మీకు తెలియదురా అని చెప్పి ఆ తల్లి కోడి పిల్లలకు చెప్తా ఉంది. ఆయంత 2 రోజుల తర్వాత తల్లి అట్లే పిల్లల్ని, పెద్దమ్మ నీ ఫోన్ అయిపోయేదాకా నేను ఆపుతా. ఈ తల్లి కోడి ఏం చేసిందంటే అట్లనే పిల్లల్ని తీసుకొని మెల్లగా గలవ దగ్గరకు వచ్చింది. దర్వాజ ఉంటది కదా కడప బయట, ఆ కడప కాడికి వచ్చి మెల్లగా ఎక్కుతా ఉంది, దుంకుతా ఉంది. పిల్లలకు నేర్పిస్తుంది, మీరు చూడుర్రి. మెల్లగా కడప ఇట్లా దుంకుతుంటది, మళ్ళీ వస్తా ఉంటది. ఆయనతో పిల్లల్ని కూడా కడప దుంకిస్తుంది, అరుగు కాడికి తీసుకొస్తుంది బయట. అరుగు కాడికి తీసుకొచ్చిన తర్వాత, అరుగు కాడికి తీసుకొచ్చి, నువ్వు బాగా తీయాలి చూడు, పిక్చర్ ఇది. అయితే అరుగు కాడికి తీసుకొచ్చిన తర్వాత ఏమైంది? కోడి పిల్లలు అప్పుడు తల్లిని అంటా ఉన్నాయి, ఎందుకమ్మా లోపల మంచిగా నూకలు పోసి నీళ్లు పెట్టి నీడ పట్టుకుండి తినక మమ్మల్ని ఎందుకు బయటికి తీసుకొచ్చినావు, ఎందుకు బాధ పెడుతున్నావు అని కోడి పిల్లలు అంటే, అప్పుడు ఆ తల్లి కోడి ఏం చేస్తుందంటే, ఆడంగా ఒక కుక్క వస్తా ఉంటే కుక్క మీదకి ఉరుకుతా ఉంటది తల్లి కోడి పొడుస్తందుకు. ఆ కుక్క వారిపోతది. మళ్ళోసారి ఏమైతుంది, పిల్లి ఉరికి వస్తది. పిల్లి ఉరికి రాగానే ఈ కోడి, తల్లి కోడి కొక్కో కొక్కో అని చెప్పి రెక్కల కిందికి పిల్లల్ని పిలుచుకుంటది. అప్పుడు పిల్లలు చెప్తాయి, గంత పెద్ద కుక్క వస్తేనేమో తన్ని ఎలగొట్టినావు, ఈ చిన్న పిల్లికి భయపడుతున్నావు ఏందమ్మా అని చెప్పి ఆ తల్లిని అడుగుతా ఉంటాయి పిల్లలు. అంటే కుక్క అనేవాడు మంచిగానే బెదిరిస్తే పోతాడు రా, ఈ పిల్లి మిమ్మల్ని ఎత్తుకపోతాడు, ఇంత జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది తల్లి. ఆయనతో మళ్ళీ 2 రోజులు అయిన తర్వాత మెల్లగా ఈ పిల్లల్ని వాకిట్లకు తోలుకొని పోతుంది. వాకిట్లకు తోలుకొని పోయి ఆ వాకిలంతా పొక్కిలు చేస్తా ఉంటది తల్లి కోడి. చేస్తా ఉంటే ఆడ గింజలో పురుగులో వెళితే ఇట్లా పొడిచి పిల్లల ముంగట వేస్తుంది. వేస్తుందా కదా? ఏదైనా అవి తింటాయి. తిన్న తర్వాత అట్లా 2-3 రోజులు అయిన తర్వాత ఆయన మళ్ళొకసారి పిల్లల్ని తీసుకొని పెంట దగ్గరికి పోతుంది తల్లి కోడి. పెంట దగ్గరికి పోగానే ఇక తవ్వుకోరు బిడ్డ అని చూపిస్తుంటే తల్లి తవ్వది.
తొవ్వ తల్లి, మీరే తవ్వుకోవాలి, మీరే ఒడుచుకోవాలి, మీరే తినాలని చెప్తా ఉంటది. అప్పుడు పిల్లలు ఏమంటే ఎరికేనా, జీవన్ రెడ్డి మంచిగా ఇంట్లో నూకలు పోస్తే నీళ్లు పెట్టిండు, నూకలు పోసిండు, మామూలు ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి తీసుకొస్తివి, మేము దొవ్వుకొని ఎండల కష్టపడి అటు మీద గద్ద భయము, కింద పిల్లి భయము, మేమెందుకు కష్టపడాలి, గంత మంచి మనసున్న మహారాజును వదిలిపెట్టి మమ్మల్ని నీటికి తీసుకొచ్చినావు తల్లి, నువ్వు మారిపోయినావు, నువ్వు మమ్మల్ని బాధ పెడతానికే ఇట్లా చేస్తున్నావు అని చెప్పి తల్లి కోడిని అంటా ఉంటాయి పిల్లలు. అప్పుడు తల్లి అంటది, ఇంకా 4 రోజులు ఆగురు బిడ్డ, మీకే తెలుస్తుంది అని చెప్తుంది. ఆయనత ఓనాడు ఏమైతుంది, ఇక కరెక్ట్ గా 56 రోజులకు తల్లి కోడి ఎడవాపుతుంది పిల్లల్ని, అవునా కాదా?
అదే లెక్క. టీవీలో చెప్పాలా?
పిల్లల్ని ఎడవాపుతుందా లేదా?
అబ్బా, ఎన్నిసార్లు చదువుతావురా?
దగ్గర రాని అన్నప్పుడు పిల్లల్ని తల్లి కోడి పిల్లల్ని ఎడవాపుతా ఉంటే అప్పుడు ఆ 20 పిల్లలకి ఒక 10 పిల్లలు ఏమంటే ఎరికేనా, సీసీసీ నువ్వు మారిపోయినావు అమ్మా, మేము మీ కడుపులో పుట్టిన పిల్లల్ని ఎలగొడతా ఉన్నావు చూసినావా, నువ్వు మంచిదానివి కాదు, జీవన్ రెడ్డి మంచోడని 10 పిల్లలు ఏం చేస్తే ఆయన మీరు జీవన్ రెడ్డి దగ్గర పోతామని మళ్ళీ పోతారు. పోగానే మళ్ళీ జీవన్ రెడ్డి గారు మళ్ళీ నూకలు చల్లిండు. చూసిరా, ఆయన పోయినా కూడా మళ్ళీ వచ్చినా కూడా నూకలు చల్లిండు జీవన్ రెడ్డి ఎంత మంచోడు చూడని చెప్పి. ఆయనతో మెల్లగా ఏం చేసిండు జీవన్ రెడ్డి గారు, ఓ ఆదివారం నాడు సాయంత్రం రాకేష్ రెడ్డిని, వినయ్ రెడ్డిని, రేవంత్ రెడ్డిని అందరిని పిలిచి 10 పిల్లలు కోసిండు. ఈ 10 కోడి పిల్లలు కోసిండు. ఇక మిగతా 10 పిల్లలు ఉన్నాయి కదా తల్లి దగ్గర, ఆ తల్లి కాడున్న పిల్లల్ని మిమ్మల్ని కాపాడేందుకు వచ్చినటువంటి బిడ్డ మీ లక్ష్మణ్. మరి అందుకోసమే తల్లి ఓటు అనేది ఆలోచన చేయాలి. ఆ తల్లి ఏం చెప్పింది పిల్లలకు, ఎట్లా బతకాలో నేర్పించింది ఆ తల్లి, ఎట్లా పొడుచుకోవాలి, ఎట్లా వేట చేసుకోవాలి, ఎవడొస్తే ఎట్లా దాచుకోవాలి, జీవితంలో శత్రువు ఎవడు, ఇవన్నీ కూడా ఆ తల్లి కోడి నేర్పించింది. ఇవాళ లక్ష్మణ్ కూడా మీకు అదే నేర్పిస్తా ఉన్నాడు. మన కాళ్ళ మీద మనం బతికేటువంటి రోజు రావాలని చెప్తా ఉన్నాడు. అందుకోసమే ఇప్పుడు మీ అందరి రక్షణ కోసం నిలబడ్డటువంటి లక్ష్మణ్ను తెలంగాణ రాజ్యాధికార పార్టీ మన పార్టీలో చేర్చుకోవాలన్నా వద్దా? మీరు చేతులు లేవడితేనే చేర్చుకుంటారు. చేర్చుకోవాలా? ఇక్కడ కండు ఇక్కడ మీరు అందరు చెప్పి మరి చేర్చుకుంటున్నా. ఆఖరికి ఆయన ఒపీనియన్ కూడా అడుగుదా. కత్తెర గుర్తు ఎలా తీన్మార్ మల్లన్న గుర్తు కూడా కత్తెర గుర్తే. ఆ కత్తెర గుర్తు మీద ఓటేస్తే అమ్మా మన కోళ్లకు కాళ్లకు తాళ్ళేసి కట్టిరు కదా, ఆ తాళ్లను కట్టి మనకు బతుకు తెరువునిస్తున్న కత్తెర. ఈ కత్తెర గుర్తు పైన ఓటేస్తే రేపు పొద్దున తల్లి 11 తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. 11 తారీఖు నాడు మీరందరూ కలిసి కత్తెర గుర్తు మీద ఓటేస్తే ఆ 13 తారీఖు నాడు మీ బిడ్డ, మీ తమ్ముడు.
మీ సోదరుడు ఆ బ్యాలెట్ బాక్సులు బద్దలు పట్టుకొని విజేత అయి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడి మీ కష్టం చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి కత్తెర గుర్తుకు ఓటేసి ఆశీర్వదించమని నా మనిషిగా కత్తెర గుర్తుకు ఓటేయడం అంటే తీన్మార్ మల్లన్న కోటేసినట్టు, కత్తెర గుర్తుకు ఓటేయడం అంటే మన బిడ్డ కోటేసినట్టు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అక్క, నేను ధైర్యంగా పోవచ్చు కదా. ఇక ఇక్కడ సమస్యలు అయితే నా దృష్టిలో ఉన్నాయి అక్క. ముదిరాజుల భవనానికి సంబంధించి, మన గోసంగోలకు సంబంధించి ఇవాళ ఒక గోసంగే కాదు, బాసంలోకి సంబంధించినటువంటి బాధలు కూడా తెలుసమ్మా. ఈ వార్డులో ఈ వార్డు ఎందుకు వెనకబడ్డది, ఎందుకు ఈ వార్డులో ఆత్మగౌరవం లేకుంటుంది, ఎందుకు ఆగమైందో లెక్కలు మొత్తం నా దగ్గర ఉన్నాయి తల్లి. మీరు ఈ లక్ష్మణ్ను గెలిపించి పంపించండి, వాటన్నిటిని ఎట్లా రావో నేను చేసి చూపెడతా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే చాలా సీసీ రోడ్లు లేవు, చాలా మోరీలు లేవు, శ్మశాన వాటికలు లేవు. ఎక్కడికక్కడ అమ్మా పండుకునే తందుకు ఇల్లు లేదు, బొద పెడతందుకు కూడా జాగలేదు ఈడ. ఆ పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా నెరవేరుస్తా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ తల్లి, ఒక్కసారి పిడికిలెత్తి కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, జై తెలంగాణ. Thank you అమ్మా.
జర ఆగే, చెయ్యి వస్తుంది. వన్ సెకండ్ ఇక్కడ.
దయచేసి అందరు కొద్దిగా సహకరించాలి. దయచేసి కొంచెం పక్కకు జరగండి అమ్మా. దయచేసి అందరూ.
సహకరిస్తారు అన్నగారు. పార్టీలో జాయిన్ అవ్వాలి.
ఈ సందర్భంగా నాకు సంవత్సరం నుంచి ఎన్నో ప్రజల కోసం సేవలు అందిస్తూ డ్రైనేజీలు కానీ మా ప్రజా సమస్య ఏదైనా మూడేళ్ళు చేసినా కానీ మనకు ఈరోజు సీటు దక్కలేదు. అయినా కూడా నాకు బాధ లేదు. నేను ఈరోజు మన తీన్మార్ మల్లన్న
రాజు తెలంగాణ రాజా
రాజాధికారి తెలంగాణ రాజ్యాధికారి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే నాకు కాంగ్రెస్ పార్టీ అనేది చాలా ద్రోహం చేసింది. నేను పార్టీని నమ్ముకున్నటువంటి వ్యక్తిని, అయినా కూడా నాకు టికెట్ ఇవ్వకుండా నన్ను మోసం చేసింది. కాబట్టి ఈరోజు రాజ్యాధికార పార్టీలో చేరిన కాబట్టి ఇండిపెండెంట్గా నిలుచుండి నాకు మీ అందరు ఆశీర్వాదం ఉండాలని ఈ సందర్భంగా తెలుపుతున్నా.
కత్తెర గుర్తుగా అని చెప్పి.
వార్డు సమస్యలు ఏమైనా చెప్పుదామన్నా?
అమూల్యమైన ఓటేసి గెలిపించగలరు. సో ఈరోజు మాకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది. వినయ్ రెడ్డి గారు డబ్బులకి టికెట్ అమ్ముకోవడం జరిగింది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీని బలోహితం చేయడం మా అన్నగారికి ఇష్టం లేకపోవడంతో నేనే ముందుకు రావడం జరిగింది. అలాగే ఈరోజు తీన్మార్ మల్లన్న రాజ్యాధికార పార్టీ ఎమ్మెల్సీ గారు మా కోసం వచ్చారు. మేము ఈరోజు ఒక దళిత బిడ్డగా మాకు అన్యాయం జరిగింది కాబట్టి, దళితుల కోసం కొట్లాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న కాబట్టి మా కాలనీ వాసులం అందరం కలిసి అన్నగారి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఈ కాలనీలో గత 3 ఏళ్లుగా ఎలాంటి సమస్య ఉన్నా అన్నగారు పరిష్కరించారు. ఇప్పుడు కూడా గెలిచిన తర్వాత కూడా ఖచ్చితంగా కాలనీ వాసులు మాకే మద్దతుగా ఉన్నారు. అలాగే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ మేము మేనిఫెస్టో అనేది మీడియా ముందు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాము. 585 మార్కులు వచ్చిన ఎస్ఎస్సి పిల్లలకి మా వంతు సహాయంగా 10,000 మరియు అలాగే ఇక్కడ శ్మశాన వాటిక లేదు. హయ్యర్ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, చిన్న కులాలటువంటి సంబంధించిన వ్యక్తులకి శ్మశానంలో శవాలను కూడా కార్చుకునే స్వతంత్రత లేదు. ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగం సృష్టించారు. ఈరోజు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము ముందు రాజ్యాధికార పార్టీ నుంచి మేము ముందుకు రావడం జరిగింది. మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకే ఓటేసి గెలిపించగలరు. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే, మంచికి చెడుకి ప్రతి ఒక్కరికి 5,000 ఇస్తాము. పెళ్లికి కానీ, లేకపోతే శుభకార్యాలకు కానీ, లేకపోతే ఎవరైనా చనిపోతే కానీ 5,000 ఇస్తాము. మరియు ప్రతి ఇంటి ఆడబిడ్డకి ఏ సమస్య వచ్చినా కానీ ఒక్క ఫోన్ చేస్తే మన అన్న ముందుకు వస్తాడు. ఒకవేళ మీ సమస్యలు ఈ మీడియా ముందు ఇన్ని హామీలు ఇస్తున్నాం కదా, తీర్చకపోతే గనక మీరు మమ్మల్ని ప్రశ్నించండి, మేము ఖచ్చితంగా కౌన్సిలర్కి రాజీనామా చేస్తాం. ఎందుకు అంటే ప్రతి ఒక్క నాయకుడు వస్తాడు, ఏ నాయకుడు ఏం చేయడు. డబ్బులు తీసుకోండి, ఏ పార్టీ ఇస్తాడో ఆ పార్టీ నుంచి డబ్బులు తీసుకోండి, కానీ మాలాంటి పేదవాళ్ళ కోటేసి గెలిపిస్తే రేపటి రోజు మీకు ప్రశ్నించే హక్కు మీకు ఉంటుంది. మేము సమాధానం చెప్తాం. మా దగ్గర మిమ్మల్ని కొనేంత డబ్బు లేకపోవచ్చు, కానీ మాకు కాంగ్రెస్ పార్టీని కొనేంత, మా టికెట్ కొనేంత డబ్బులు మా దగ్గర లేకపోవచ్చు, కానీ ప్రజల ప్రేమ, ఆత్మాభిమానం, గౌరవం మా పైన ఉంది. వాళ్ళకి మా పైన పూర్తి నమ్మకం ఉంది. ఈ రోజు కూడా అన్నగారు కాంగ్రెస్ పార్టీ పైన విశ్వాసంతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేను ముందుకు వచ్చిన, ఎందుకు అంటే మా ప్రజల కోసం, మా కాలనీ వాసుల కోసం ఈ సందర్భంగా మీ ముందుకు రావడం జరిగింది. దయచేసి మీ కాళ్ళు మొక్క మా అన్న సరే నేను వెనుకడుగుండి అన్నగారిని ముందుకు ప్రోత్సహించడం జరిగింది. మీ అమూల్యమైన ఓటు గెలిపించండి. కత్తెర గుర్తుకే
కత్తెర గుర్తుకే.
సమస్యలు తీర్చే నాయకుడు కావాలి. వాళ్ళు ఈ రోజు వస్తారు, డబ్బులు ఇస్తారు, పోతారు. మీ సమస్యలు ఎవరు తీరుస్తారు? వాళ్ళు కార్లలో తిరుగుతుర్రు, మనమేమో నడుచుకుంటూ తిరుగుతున్నాం. ఏ సమస్య ఉన్నా మా అన్నని అడగండి, మీ కాళ్ళు మొక్కుతాం. మీ కాళ్ళు మొక్కడానికి కూడా మేము వెనకాడం. ఎందుకంటే మేము కూడా చిన్న కులం నుంచి వచ్చిన వంటి వ్యక్తులమే. ఎంతటి పెద్ద వాళ్ళ కాళ్ళైనా మొక్కుతాం. మీ సమస్యలు తీర్చడానికి, సీఎం ని కూడా ప్రశ్నించడానికి వెనకాడం. కత్తెర గుర్తుకే కన్నం లక్ష్మణ్ అన్న గారి నాయకత్వం.
మన ఓటు.
Okay right.